Hi viewers, Sankranti ఒక ఎమోషన్. సంక్రాంతికి కేర్ ఆఫ్ అడ్రస్ ఉభయ గోదావరి జిల్లాలో. ఈ సంక్రాంతి పేరు వింటేనే ఒక గూస్ బంప్స్ వస్తాయి, ఒక పులకరింపు, ఒక పులకింత. ఎందుకంటే మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నటువంటి ఈ కష్టాన్ని అంతా కూడా ఈ సంక్రాంతి ఊరికనే అలా తీసి పారేస్తుందన్నమాట. అందుకనే సంక్రాంతి పేరు వినగానే మనకి మనసులో ఒక రకమైనటువంటి ఉద్వేగం, ఒక రకమైనటువంటి పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. ఈ మూడు రోజుల కోసం మొత్తం ఏడాది కాలం అంతా కూడా సంక్రాంతి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా పల్లెటూర్లు అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని పల్లెలు కూడా సంక్రాంతి కోసం ముస్తాబవుతున్నాయి. ఈ కాలంలో కొత్త పంట చేతికొస్తుంది, రైతుల ముఖాల్లో ఎంతో ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే పండుగ వాతావరణం గ్రామాల్లో కళ్ళకు కట్టినట్టు కనబడుతూ ఉంటుంది. పల్లెల్లో వెలుగు కనబడుతూ ఉంటుంది. లేలేత కిరణాల మధ్య మంచు వాతావరణంలో పల్లెలు కొత్త శోభను చేకూరుస్తాయి. అలాగే సంక్రాంతి వచ్చిందంటే ఈ గోదావరి జిల్లాలు ఇళ్ళన్నీ కూడా కొత్త శోభతో అలరారుతూ ఉంటాయి. అలాగే కొత్త అల్లుళ్ళు వస్తూ ఉంటారు, అలాగే బంధుమిత్రులు వస్తూ ఉంటారు. దూర ప్రాంతాల్లో జీవనోపాధి కోసం వెళ్ళిపోయిన వాళ్ళు అంతా కూడా వాళ్ళ స్వగ్రామాలు అంటే మన మూలాలన్నీ కూడా ఇక్కడ గ్రామాల్లోనే ఉన్నాయి కాబట్టి సొంత ఇంటికి పుట్టింటికి రావాలని, అలాగే అల్లుళ్ళు అత్తారింటికి వెళ్ళాలనేటువంటి ఆనందం వాళ్ళలో ఉంటుంది. ఈ రోజు కోసం ఆరు నెలల ముందే రైలు టికెట్లు బుక్ అయిపోతాయి, హోటల్స్ బుక్ అయిపోతాయి, బంధుమిత్రుల ఇంట్లో ఖర్చు వేయడం జరిగిపోతుంది, అన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఈ పండుగని సరదాగా మూడు రోజులు జరుపుకుని వెళ్ళేటప్పుడు ఒక రకమైనటువంటి ఎమోషన్తో మళ్ళీ వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఈ మూడు రోజులు బంధుమిత్రులతో గడిపినటువంటి ఆనందాన్ని, అలాగే పుట్టింటోళ్ళు ఇచ్చినటువంటి ఎనర్జీని మూటగట్టుకుని మళ్ళీ మిగిలిన ఏడాది అంతా కూడా గడపడానికి తిరిగి తిరిగి వాళ్ళ స్వస్థాలకు కానీ వారు జీవనోపాధికి కానీ వెళ్ళిపోతూ ఉంటారు. దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడ జరిగేటువంటి కోడి పందాలు చూడటానికి కానీ, భోగి మంటలు కానీ, గంగిరెద్దుల హడావుడి కానీ, హరిదాసుల కీర్తనలు కానీ ఇవన్నీ వినడానికి వస్తూ ఉంటారు. అయితే కాలం మారిపోయింది, స్పీడ్ యుగం అయిపోయింది, డిజిటల్ యుగంలోకి వెళ్ళిపోయాం మనం. ఇవన్నీ కూడా చాలా కొన్ని చోట్ల మాత్రమే కనబడుతున్నాయి. మనలో చాలా మార్పు వచ్చింది.
చాలా వేగంగా జీవితం అయిపోతుంది. ఉన్న ఇరవై నాలుగు గంటల్ని ఎలాగా క్షణభంగురాల్లాగా అయిపోతున్నాయి. ఇలాంటి టైంలో పండుగ ఎలా జరుపుకోవాలి అంటే ఒక ప్రశ్నార్థకంగా తయారైంది. ఉమ్మడి కుటుంబాలు ఆల్మోస్ట్ ఆల్ కనుమరుగైపోయినటువంటి ఈ రోజుల్లో అట్లీస్ట్ ఈ సంక్రాంతి మూడు రోజులైనా కూడా మన సరదాగా మన ఫ్యామిలీ మెంబర్స్తోనూ మన బంధుమిత్రులతోనూ సరదాగా గడపడానికి మీ గ్రామాలకు వచ్చినప్పుడు మీరు ఒక పండుగ వాతావరణాన్ని మీరు పండించుకోండి, అలాగే సరదాగా గడపండి. ముఖ్యంగా మన జీవితంలో అంతర్భాగం అయిపోయినటువంటి ఈ సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, వైఫైలు ఇవన్నిటిని మన ఆనందాన్ని హరించి వేస్తున్నాయి. వస్తున్నాం అంతా అంతా కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి, దేశ విదేశాల నుంచి ఈ పండుగ మూడు రోజులు, ఈ సంక్రాంతి మూడు రోజులు కూడా సరదాగా గడపడానికి మనం వస్తున్నాం. కానీ ఏం చేస్తున్నాం? సెల్ ఫోన్లో రీల్స్ చూసుకుంటానో, లేకపోతే యూట్యూబ్లు చూసుకుంటానో, సోషల్ మీడియాలోనో, లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ పనుల నిమిత్తంలోనూ ఫోన్లలో నిమగ్నమై ఉంటున్నాం. అంటే కలిసి భోంచేస్తున్నాం కానీ మన మనసు అక్కడ ఉండట్లేదు. ఎవరి ఫోన్లో వాళ్ళు, ఎవరి జోనర్లో వాళ్ళు ఫోన్లు చూసుకోవడం, ఒకరికొకరు మాట్లాడుకోకపోవడం, ఒకరికొకరు పలకరించుకోకపోవడం, ఒక సామూహిక ఏకాంతాన్ని గడుపుతున్నటువంటి దుర్భర రోజులు అయిపోయినాయి. కాబట్టి ఈ రోజులో అంటే సామూహిక ఏకాంతం అంటే అందరూ అక్కడే ఉంటారు, కానీ ఎవరి ఫోన్లో వాళ్ళు, ఎవరి జోనర్లో వాళ్ళు ఉంటున్నారు, ఎవరికొకరికొకరు మాట్లాడుకోవట్లేదు. అంటే ఒక ఫోన్ వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో అంత నష్టాలు కూడా ఉన్నాయి. అది మనం ఉపయోగించే తీరుని బట్టి ఉంటుంది. సపోజ్ ఉదాహరణకి ఒక కత్తి తీసుకున్నాం అనుకోండి, ఆ కత్తి ఒక డాక్టర్ చేతిలో పడితే ప్రాణం పోస్తాడు శస్త్రచికిత్స చేసేసి. అదే ఒక నేరస్తుడి చేతిలో పెడితే ప్రాణం తీస్తాడు. ఉపయోగించే వెపన్ ఒకటే, కానీ మనం వాడేటువంటి తీరు వేరేగా ఉన్నది. అది మనం హంతకుడి చేతిలో కత్తిలా వాడతామా లేకపోతే వైద్యుడి చేతిలో కత్తిలా వాడతామా అనేది మన మనసుకి నిర్ణయించుకోవాలి. ఎందుకంటే కనీసం అట్లీస్ట్ ఈ మూడు రోజులైనా కూడా మనం ఈ ఫోన్లు, ల్యాప్టాప్లు, వైఫైలు, ఈ డిజిటల్ యుగానికి దూరంగా ఉండి సరదాగా సాంప్రదాయ దుస్తులు ధరించి సాంప్రదాయ పద్ధతిలో సనాతన ధర్మానికి అనుగుణంగా సరదాగా కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి కష్ట నష్టాలను, ఈ సంవత్సర కాలం మనం పడినటువంటి లాభ నష్టాలను, కష్ట నష్టాలను ఒకరికొకరు పంచుకొని, అలాగే మనసును తేలిక చేసుకుని సరదాగా ఆనందోత్సాహాలతో గడుపుకుని వెళితే ఆ ఆనందం వేరు. మీకు ఏడాదికి సరిపడే ఎనర్జీని మీరు నింపుకునే అవకాశం ఉంటుంది. అంతేగాని మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ ఫోన్లతోనూ వైఫైలతోనూ కాలక్షేపం చేస్తే కనుక ఈ పండుగ పండుగ కాదు. కాబట్టి వచ్చేటువంటి వాళ్ళు ఈ ఇవన్నీ కట గ్యాడ్జెట్స్ అన్నిట్లు కూడా పక్కన పాడేసేసి సరదాగా ఈ మూడు రోజులు గడపడానికి, అంటే హరిదాస్ కీర్తనలు ఇవ్వ విందాము. అలాగే రంగవల్లులు సరదాగా ముగ్గులు వేద్దాము. ఎందుకంటే ఇప్పుడు నా నగరీకరణ వచ్చేసిన నేపథ్యంలో మీరు ఎవరూ ముగ్గులు వేసేటువంటి పరిస్థితి లేదు, అపార్ట్మెంట్లకు పరిమితం అయిపోయారు. పల్లె వాతావరణాన్ని ఆస్వాదించండి, సరదాగా మీ మూలాలను గుర్తు తెచ్చుకోండి, మీ బాల్య స్మృతులను గుర్తు తెచ్చుకోండి, మీ బాల్య స్నేహితులతో ఆ పాతకాలం నాటి జ్ఞాపకాలను నెమరేసుకోండి, సరదాగా మాట్లాడుకోండి. అలాగే వయసు మీరిపోయినటువంటి వృద్ధులు మీ పలకరింపు కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడండి, సరదాగా గడపండి. చిన్ననాటి జ్ఞాపకాలను మీ తండ్రో తల్లో పెంచినటువంటి బామ్మో ఎవరో అమ్మమ్మో మామో తాతో ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళందరి ఈ జ్ఞాపకాలని మీరు పదిలపరుచుకోండి. సరదాగా వాళ్ళు మీకు పలకరించినందుకు వాళ్ళు రీజనరేట్ అవుతారు. మా మీ చిన్ననాటి జ్ఞాపకాలను మీ తండ్రి తల్లికి సంబంధించిన విషయాలను మీతో చెప్పినప్పుడు మీరు కూడా దాన్ని మదిలో నింపుకుని మళ్ళీ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కుటుంబం అంతా కూడా పాజిటివ్ మేనర్లో, పాజిటివ్ వైబ్స్తో సరదాగా ఈ మూడు రోజులు కనుక జరిపితే కనుక సంక్రాంతి మరింత శోభ చేకూరుతుంది, మరింత వెలుగు నింపుతుంది. మీలో కూడా టన్నుల టన్నుల ఎనర్జీ మీకు రీజనరేట్ అవుతుంది. మంచి పాజిటివ్ వైబ్స్తో, మంచి ఎమోషన్తో మళ్ళీ మీరు స్వస్థలాలకు వెళ్తే బోల్డ్ అంత ఎనర్జీతో మళ్ళీ పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నగరాల్లో ఇలాంటివి దొరికేటువంటి అవకాశం లేదు. ఉభయ గోదావరి జిల్లాలో జరిగే ఈ పండుగ శోభను మూడు రోజులు కూడా మీ కుటుంబ సభ్యులతో అత్యంత ఆనందంగాను, సౌకర్యవంతంగాను, సరదాగాను గడుపుకుని మీరు జ్ఞాపకాలను, ఈ ఇక్కడ జరిగినటువంటి పండుగ శోభను మూటగట్టుకుని సరదాగా మీ జీవితాల్లో వెలుగులు నింపుకుంటారని, మీ కుటుంబాలు ఆనందోత్సాహాలతో వెలివేరేయాలని కోరుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then bye, నమస్తే.